వందలాది మంది అభిమానులు తరలిరాగా నెల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ బీఫామ్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారి మలోలాకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధిష్టానం అందజేసిన బీఫారాన్ని రిటర్నింగ్ అధికారికి అందజేయడం సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాను ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు ప్రజల నుంచి టీడీపీకి ఎంతో అనుకూలంగా స్పందన వస్తుందని తెలిపారు. ప్రజలంతా టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నారన్నారు. తమకు భరోసా ఇస్తున్న ప్రజలందరికీ కోటంరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల సేవ చేసేందుకు రాజకీయాల్లో ఉన్నానని ఆయన చెప్పారు. ప్రజాదరణతో ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను party B form, A form వాటిని ఆర్ఓ గారికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను దీవించేదానికి విచ్చేసిన శ్రేయోభిలాషులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ గ్రామాలకి, వివిధ డివిజన్లకి వెళుతున్నప్పుడు ఒక భారీ అనూహ్య స్పందన. ప్రజలందరి ఆకాంక్ష ఒకటే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావాలా, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో అత్యంత బలంగా ఉంది. అనేక ఎన్నికలు నేను చూస్తూ వచ్చా, కానీ ఒక పార్టీకి అనుకూలంగా ఈ ఎన్నికలు ఏదైతే తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఈ ఎన్నికలు అంత అనుకూలంగా ప్రజల్లో ఒక వేవ్, సూపర్ వేవ్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక స్థానికంగా ప్రజల ఓటు అడుగుతూ ఉంటే ప్రజలందరూ ఒక మాట చెప్తూ ఉన్నారు, సార్ ఇక్కడ మాకు ఎమ్మెల్యేగా అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలా, నిరంతరం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే కావాలా, పిలిస్తే పలికే ఎమ్మెల్యే కావాలా, మాకు ఫోన్ చేస్తే స్పందించే ఎమ్మెల్యే కావాలా, ఇవన్నీ కూడా మీరే, కాబట్టి ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని ఒక తెలుగుదేశం పార్టీ కూటమి ఓటర్లే కాకుండా ఇతర పార్టీల ఓటర్లు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కూడా అనేక మంది బాహాటంగా ముందుకు వచ్చి మాకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మీరు, పిలిస్తే పలికే ఎమ్మెల్యే మీరు, ఫోన్ చేస్తే స్పందించే ఎమ్మెల్యే మీరు, ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఉంటారు, మీ దగ్గరికి మీరు స్వేచ్ఛగా రావచ్చు, కలవచ్చు అని భావన ప్రజల్లో విపరీతంగా వ్యక్తమైంది. నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో కష్టపడితే ఎన్నికల వేళ ప్రజలు పూర్తి స్థాయిలో అండగా ఉంటారు అనే దానికి ఈ నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి నా ఎన్నికే ఒక కారణం. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఒకటే, ఓ శాసనసభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా ఉండాలా, ఫోన్ చేస్తే స్పందించాలా, ఆప్యాయంగా మాట్లాడి ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, కష్టం వస్తే నష్టం వస్తే అండగా ఉండే విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా మాకు కలిసి వచ్చే ఎమ్మెల్యే కావాలా అని కోరుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ప్రజాస్పందన చూసినప్పుడు నా జీవితం ధన్యమైంది అన్న భావన వచ్చింది. చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీ రాబోతుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి పోటీ చేస్తున్న నాకు ప్రజల ఆశీస్సులతో, అందరి సహాయ సహకారాలతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రాబోతుంది. చాలా చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున చేరికలు కూడా ఉన్నాయి. ఇంకా కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో విస్తృతంగా తిరిగే కార్యక్రమాలకి, ప్రజలకు దగ్గరగా ఉండేదానికి, ఇంకా ఇంకా ప్రజలకు దగ్గర అయ్యేదానికి ఎన్నికల ప్రచారంలో విస్తృతమైనటువంటి వినూత్నమైనటువంటి ప్రజల ఆదరణ చొరగొనే కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నామని తెలియజేస్తూ, ఓకేనా?
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.